హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము విజయవాడలో ఉన్న బిఆర్టీసీ రోడ్లో ఉన్న ఫుడ్ కోర్ట్కి అయితే వచ్చేసామండి. మేము అనుకోకుండా వెళ్ళాము. మేము వెళ్ళినప్పుడు 11 అలా అవుతుందండి. ఈలోపు షాప్స్ అన్నీ క్లోజ్ చేసేస్తున్నారు. అనుకోకుండా వెళ్ళాము. అయితే మేము బిఆర్టీసీ రోడ్లో ఉన్న ఫుడ్ కోర్ట్లో ఒక చోట అయితే బిర్యానీ తీసుకున్నామండి. అక్కడ అన్లిమిటెడ్ 160 అయితే మిక్స్డ్ దమ్ బిర్యానీ. ఇదేనండి కరీముల్లా బిర్యానీ. ఇక్కడ ఇది మంచి ఫేమస్ అండి. అని అన్లిమిటెడ్ అంటే టేస్ట్ బాగోదనుకోండి, చాలా బాగుంటుందండి, చాలా సూపర్గా ఉంటుంది. అన్లిమిటెడ్, ఒక ప్లేట్ కూడా ఎక్స్ట్రా ఇస్తాడు మనకి. నన్ను తినేసామంటున్నారు. అప్పటికే నేను తినేసి పడుకుందాం అనుకుంటున్నాను. ఈలోపు వచ్చి వెళ్దాం రండి అని చెప్పేసరికి బయలుదేరి వెళ్ళాను. ఇక్కడండి మీరు కూడా ట్రై చేయండి ఈసారి విజయవాడ వచ్చినప్పుడు. 160 ఫ్రై బిర్యానీ. మేము వెళ్ళేసరికి మిక్స్డ్ అయిపోయిందంట. మేము ఫ్రై ఒకటే తీసుకున్నాం. ఫ్రై 160 అంట. కానీ 160 చాలా బాగుందండి. నేను కూడా టేస్ట్ చేశాను. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఈసారి విజయవాడ వచ్చినప్పుడు. బాయ్ అండి. Karimulla biryani. Bye bye. Please subscribe my channel అండి. నా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.